ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గత ఐదేళ్ల అంధకారంలో అంధకారంలో మగ్గిందని, గాడి తప్పిన ప్రభుత్వ పాలనను 100 రోజుల్లోనే ముఖ్యమంత్రి చంద్రబాబు గాడిలో పెట్టి ప్రజలందరూ మెచ్చేలా పాలన సాగిస్తున్నారని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రులు గొట్టిపాటి రవికుమార్, పర్చూరు శాసనసభ్యులు ఏలూరి సాంబశివరావు అన్నారు. ప్రజాకూటమి ప్రభుత్వం 100 రోజుల పాలన సందర్భంగా ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమంలో భాగంగా శనివారం యద్దనపూడి మండలం యనమదల గ్రామంలో సభ నిర్వహించారు. తొలుత సుమారు 3 కోట్లతో నిర్మిస్తున్న సబ్ స్టేషన్ నిర్మాణానికి లక్షలాది రూపాయల సీసీ రోడ్లకు నిర్మాణానికి లక్షలాది రూపాయల సీసీ రోడ్ల డ్రైన్లకు జిల్లా కలెక్టర్ వెంకట మురళితో కలిసి వారు శంకుస్థాపన చేశారు.
ఉద్దేశం ఇప్పటికే ఎండిఓ గారు చెప్పారు. గతంలో 5 సంవత్సరాల పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో వెనుకంజలో వేసింది. పరిపాలన గాలికి వదిలేసి కేవలం కక్ష సాధింపు రాజకీయాలు మాత్రమే అధికారాన్ని ఉపయోగించారు. దాని మీదట ప్రజలు విసుగు చెందారు. ఒకసారి మనం ఆ 5 సంవత్సరాల పరిపాలన ఎలా సాగిందో గుర్తు తెచ్చుకుంటే మనకి అర్థమవుతుంది. ఎందుకంటే 5 సంవత్సరాలు గ్రామాల్లో ఏ చిన్న అభివృద్ధి కార్యక్రమం కూడా లేదు. రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, లేకపోతే ఇంకొకటి కానీ ఏమీ వాళ్ళు చేయలేదు. అంటే ఇక్కడ ఉండే ప్రజలు జీవన ప్రమాణాలు పెరుగుదలకి ఏమాత్రం ప్రయత్నం చేయలేదు. దాంతోపాటు ప్రజలకి వాళ్ళ యొక్క తాత ముత్తాతల కాలం నుంచి వస్తున్న భూమి మీద ముఖ్యమంత్రి గారు రాళ్ళు వేసుకోవటం, ఆయన మీద ఆ రాళ్ళల్లో ఆయన ఫోటో ఉండటం, పాస్బుక్ల మీద ఫోటో వేసుకోవటం, లేకపోతే ప్రజల ఆస్తుల మీద పెత్తనం చేయాలని ఒక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి తీసుకొచ్చి భయభ్రాంతులకు గురి చేయటం ఆ రోజు ప్రభుత్వంలో చూసాం. అయితే ఇలాగ చెప్పుకుంటే పోతే ఎన్నో రకాలుగా వేధింపులు. ఆయనకు అధికారం అప్పచెప్పింది ప్రజలకు మంచి చేయమని, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయమని, ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళమని. కానీ ఆనాటి ముఖ్యమంత్రి ఒక ఫ్యాక్షన్ రాజకీయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నడిపారు. కాబట్టి ఆ రోజు కక్ష సాధింపు చర్యల్లో భాగంగా ఎంతో మంది మీద ఎన్నో అక్రమంగా కేసులు పెట్టారు. చివరికి చంద్రబాబు నాయుడు గారిని 53 రోజుల పాటు అకారణంగా అన్యాయంగా కుట్ర చేసి జైల్లో పెట్టి చిత్రహింసలకు గురి చేశారు. నా మీద కూడా, నేను ఎప్పుడూ పోలీస్ స్టేషన్కి వెళ్ళా, నా మీద కూడా ఒక 7 కేసులు పెట్టి వేధించి ఎన్నో రకాలుగా భయపెట్టాలని చూశారు. కానీ వీటన్నిటినీ తట్టుకొని ప్రజల కోసం నిలబడి పోరాడారు. ప్రజలు అర్థం చేసుకున్నారు. ఆ దుర్మార్గ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలని చెప్పి నిర్ణయం తీసుకొని ఒక అద్భుతమైన మెజార్టీ, గతంలో ఎప్పుడూ లేని మెజార్టీని ప్రజాకూటమి ప్రభుత్వానికి ప్రజలు అందించారు.
164 సీట్లతో ప్రజాకూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇది ఎందుకు చెప్పానంటే గతంలో ఉన్న ప్రభుత్వం ఎలాంటిదో తెలిస్తే కదా ఈరోజు మన ప్రభుత్వం ఎలా ఉందో తెలిసేది. కాబట్టి ఈ ప్రజాకూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నిన్నటికి 100 రోజులు పూర్తయింది. ఈ 100 రోజుల కాలం చాలా తక్కువ కాలం. ఎందుకంటే ప్రతి వ్యవస్థని ధ్వంసం చేశారు, ఎక్కడా కూడా బాధ్యత లేకుండా ప్రవర్తించారు. దాని మీదట దీన్ని సరిచేయటం కానీ లేకపోతే దీన్ని మళ్ళా గాడిలో పెట్టడం కానీ కొంచెం కష్టసాధ్యమైన పని. అలాంటి పనిని అనుభవం ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి స్ఫూర్తితో, ప్రజలు ఒక నమ్మకంతో ఇచ్చిన అధికారాన్ని ప్రజల కోసం ఉపయోగించాలనే ఒక దృఢ సంకల్పంతో ఈ 100 రోజుల్లోనే ఎన్నో అద్భుతాలు చూపెట్టారు.